నీ నీడలాగా నీతోనే ఉన్నా, నీ జంట నేనవనా.
Kalpana Raghavendar భారతీయ playback singer, dubbing artist, music director మరియు యాక్ట్రెస్ కూడా. వదంతులకు అసలు కల్పన ఎవరు, తన జీవిత చరిత్ర ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె 5 సంవత్సరాల వయసులోనే ప్లేబ్యాక్ సింగర్గా తన కెరీర్ను ప్రారంభించారు. 1500కు పైగా ట్రాక్లను రికార్డ్ చేశారు కల్పన. భారతదేశం మాత్రమే కాకుండా విదేశాలలో 3000 ప్రదర్శనలు ఇచ్చారు. 2010లో ఆమె మలయాళ టీవీ ఛానల్ ఏషియానెట్ నిర్వహించిన దక్షిణ భారత గాన కార్యక్రమంలో స్టార్ సింగర్ సీజన్ 5లో విజేతగా నిలిచారు. కల్పన ఒక సంగీత కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి టిఎస్ రాఘవేంద్ర ఒక ప్రముఖ ప్లేబ్యాక్ సింగర్, నటుడు మరియు కంపోజర్. ఆమె తల్లి సులోచన కూడా గాయనే. ఆమెకు ఒక చెల్లెలు షకీనా షాన్ ఉన్నారు. ఆమె ఓపెరా గాయనిగా ప్రసిద్ధి చెందారు. కల్పన కర్ణాటక సంగీత పాఠాలను మదురై టి శ్రీనివాసన్ వద్ద నేర్చుకున్నారు. గానంలో ప్రావీణ్యంతో పాటు ఆమె కంప్యూటర్ అప్లికేషన్స్లో మాస్టర్స్ డిగ్రీ మరియు ఫిలాసఫీ మాస్టర్స్ డిగ్రీని కలిగి ఉన్నారు. కల్పన తన సంగీత జీవితాన్ని 5 సంవత్సరాల వయసులో ప్రారంభించారు. ఆమె మొదటగా పి సుశీల, మనో, ఎంఎం శ్రీలేఖ మరియు ఆమె చెల్లెలు ప్రసన్నలతో కలిసి కుటుంబ పాట పాడారు. ఈ పాటను సంగీత దర్శకుడు సాలూరి వాసురావు కంపోజ్ చేశారు. పెద్దయ్యాక ఆమె 1999లో సంగీత దర్శకుడు మణిశర్మ ఆధ్వర్యంలో తెలుగు చిత్రం మనోహరంలోని మంగళగౌరికి అనే పాటకు తన గాత్రాన్ని అందించడం ద్వారా పూర్తి స్థాయి ప్లేబ్యాక్ సింగర్గా తన కెరీర్ను ప్రారంభించారు. Ilaiyaraaja, AR Rahman, KV Mahadevan, SP Balasubrahmanyam మరియు కెఎస్ చిత్ర వంటి అనేక మంది ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్లు మరియు గాయకులతో కూడా పనిచేశారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 3000 స్టేజ్ షోలు ప్రదర్శించి ఆమె ప్లేబ్యాక్ సింగర్గా మాత్రమే కాకుండా రంగస్థల ప్రదర్శనకారిగా ప్రజలకు సుపరిచితురాలు. 2013లో కల్పన తన గురువు మధురై టి శ్రీనివాసన్ గౌరవార్థం నిర్వహించిన నివాళి కచేరీలో ప్రధాన గాయనిగా నిలిచారు. ఇక బిగ్ బాస్ తెలుగు విషయానికొస్తే Kalpana Bigg Boss Telugu season 1లో పోటీదారులలో ఒకరిగా పాల్గొన్నారు. ప్రఖ్యాత ప్లేబ్యాక్ singer Kalpana Raghavendar హైదరాబాద్లోని నిజాంపేట్లోని హోలిస్టిక్ ఆసుపత్రిలో చేరినట్లు సమాచారం. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇలాంటి మరిన్ని బయోగ్రఫీస్ తెలుసుకోవాలనుకుంటే స్టే ట్యూన్డ్ our channel.